రామకథ. దశరథుడనే మహారాజు అయోధ్య పట్టణం రాజధానిగా ప్రజాపాలన సాగిస్తున్నాడు. అతడు సూర్యవంశపు రాజు. యజ్ఞ యాగాదులు చేస్తూ ధర్మబద్ధంగా రాజ్యమేలుతున్నాడు. ఆయనకి రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు నలుగురు కుమారులు. కౌసల్య సుతుడు రాముడు, కైకేయి కొడుకు భరతుడు, సుమిత్రకు కవలల పిల్లలు లక్ష్మణ శత్రుఘ్నులు. ధనుర్విద్యతో సహా అన్ని విద్యలు వీళ్ళు నేర్చుకున్నారు. ఒక రోజున విశ్వామిత్రుడు వచ్చి యాగ సంరక్షణ కోసం 16 ఏళ్ల బాలుడు రాముణ్ణి తన వెంట పంపమని అడిగాడు. దశరథుడు ముందు కొంత బెట్టు చేసినా తరువాత మెత్తబడి పంపించాడు. రామ లక్ష్మణులు విశ్వామిత్రుడితో వెళ్ళారు. దారిలో రాముడు ఒకే ఒక్క బాణంతో తాటకను సంహరించాడు. సుబాహుణ్ణి సంహరించాడు. మారీచుణ్ణి ఎగరగొట్టాడు. యాగ సంరక్షణ చేశాడు. ఎటు నుంచి కౌశికుడితో కలిసి మిథిలా నగరానికి వెళ్ళాడు. దారిలో అహల్యకు శాప విమోచనం కలిగించాడు. శివధనుర్భంగం చేసి రాముడు సీతను వివాహం చేసుకున్నాడు. లక్ష్మణుడు ఊర్మిళను పరిణయమాడాడు. జనకుడి సోదరుడు కుశధ్వజుడు. ఆయన కూతుళ్లను మాండవీ శృతకీర్తులను భరత శత్రుఘ్నులు చట్టపట్టారు. దశరథుడు శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలనుకున్నాడు. ఏర్పాట్లు అన్నీ జరిగాయి. కానీ కైకేయి పాత వరాలను రెండింటిని అప్పుడు అడిగింది. భరతుడికి పట్టాభిషేకం జరగాలి, రాముడు 14 ఏళ్లు వనవాసం చేయాలి. సీతా లక్ష్మణులతో కలిసి దండకారణ్యాలకు వెళ్ళాడు రాముడు. పుత్ర విరహం తాళలేక దశరథుడు అసువులు బాశాడు. భరతుడు పట్టాభిషేకం తిరస్కరించాడు. పంచవటిలో రామలక్ష్మణులు శూర్పణఖకు ముక్కు చెవులు కోసేశారు. ఖరాది రాక్షసులు 14,000 మంది దండెత్తి వస్తే రాముడొక్కడు అనాయాసంగా సంహరించి జయలక్ష్మిని వివరించాడు. రాక్షస సంహారానికి సంతోషించిన మునులంతా వీరిని దీవించారు. శూర్పణఖ లంకకు వెళ్ళి తన సోదరుడు రావణుడికి విషయమంతా విన్నవించింది. సీతాపహరణానికి ప్రోత్సహించింది. దశకంఠుడు మరీచుడి ఆశ్రమానికి వచ్చి అతన్ని బంగారు లేడిని చేసి రాముణ్ణి అడవులోకి దూరం తీసుకుపోయేటట్టు పథకం వేశాడు. బంగారు లేడిని చూసి సీతాదేవి ముచ్చటపడింది. తెమ్మని రాముణ్ణి కోరింది. రాముడు ఏమీ ఆలోచించుకుంటా దాని వెంట పడ్డాడు.
అది మాయలేడి. చిక్కలేదు. చివరికి రాముడు బాణం వేశాడు. ఆ మాయలేడి ప్రాణాలు వదులుతూ హా లక్ష్మణ అని బిగ్గరగా రామకంఠంతో అరిచింది. అది విన్న జానకి సౌమిత్రిని సహాయకంగా వెళ్ళమంది. నిన్ను ఒంటరిగా విడిచి వెళ్ళను, రాముడికి ఏ ప్రమాదం జరగదు అని సౌమిత్రి చెప్పినా సీత వినిపించుకోలేదు. పైగా శంకించి తూలనాడింది. విధిలేక లక్ష్మణుడు సీతను ఒంటరిగా వదిలి వెళ్ళాడు. రావణుడు భిక్షు రూపంలో సీతాదేవిని సమీపించాడు. ఆమె కథ అంతా అడిగి తెలుసుకున్నాడు. నిజరూపం చూపించాడు. నీ స్వయంవరానికి మీ తండ్రి నన్ను కూడా పిలిచాడు. అయితే రుద్రచాపానికి భయపడి నేను రాలేదు. అప్పటి నుంచి నీ మీద నాకు మనసుంది. నన్ను చేపట్టు. ఈ కష్టాలు ఏమి పడతావు? నాతో వచ్చి దివ్య భోగాలు అనుభవించు. నీకు తగినవి అవే కాని ఈ కష్టాలు కడగండ్లు కాదు. నువ్వు ఇలా వనవాసం చేస్తున్నావని తెలిసి అలనాటి నా అనురాగాన్ని మళ్ళీ స్మరించుకుని నీకోసం వచ్చాను. నా శ్రమను సఫలం చెయ్యి. ఈ రూపానికి, ఈ ప్రసంగానికి సీతాదేవి భయఫలయ్యింది. ధైర్యం కూడా తీసుకుని కఠినంగా బదులు చెప్పింది. పౌల్యస్థ, ఏమిటి నీకు ఈ దుర్బుద్ధి? నేనెవరనుకున్నావు? జనక మహారాజు గారి కూతురిని, వేశ్యను కాదు. నా రాముడు వచ్చి నిన్ను చంపకముందే లంకకు పారిపో, నా కోసమని అనవసరంగా చచ్చిపోకు అంటూ సీతాదేవి తన పర్ణశాల లోపలికి అగ్నిహోత్రం సన్నిధికి వెళ్ళిపోయింది. రావణుడు వెంబడించి బలాత్కారంగా పట్టుకుని రథంలో కూర్చోబెట్టుకున్నాడు. రామ లక్ష్మణ అంటూ సీతాదేవి దారుణంగా విలపించింది. రథం ఆకాశానికి లేచింది. లంక వైపు దూసుకు వెళుతోంది. జటాయు ఎదిరించి నిహతుడయ్యాడు. సీతను తీసుకువెళ్లి రాముడు లంకలో అశోకవనంలో కూర్చోబెట్టాడు. రాక్షసి గణాన్ని కాపలాగా ఉంచాడు. మాయలేడిని చంపి తిరిగి వస్తున్న రాముడికి సౌమిత్రి ఎదురయ్యాడు. జరిగింది చెప్పాడు. ఇద్దరు త్వర త్వరగా పర్ణశాలకు వచ్చారు. సీత కనిపించలేదు. అంత అడవి అంతటా గాలించారు. బోరును విలపించారు. కొన ప్రాణంలో ఉన్న జటాయువు జరిగిన సంగతి చెప్పాడు. ప్రాణాలు విడిచిపెట్టాడు. అతడికి అగ్ని సంస్కారం జరిపి రామ లక్ష్మణులు దక్షిణ దిశగా బయలుదేరారు. కబంధుణ్ణి చంపి అతడికి శాప విమోచనం కల్పించాడు రాముడు. అతడి సూచనపై ఋష్యముఖానికి వెళ్ళి సుగ్రీవుడితో అగ్నిసాక్షిగా స్నేహం చేశాడు. వాలిని సంహరించి సుగ్రీవుణ్ణి కిష్కిందకు రాజుని చేశాడు. వర్షాకాలం గడిచే వరకు ప్రస్రవణ పర్వత గుహలో తలదాచుకున్నాడు ఆ సోదరులు. సీతా విరహం తట్టుకోలేక రాముడు పరిపరి విధాలా తపించాడు. లక్ష్మణ, ఇప్పటికీ కైకేయి కోరిక తీరిందయ్యా, కళ్ళు చల్లబడి ఉంటాయి. జానకి జాడ తెలియకపోతే నేను జీవించను. సీత లేకుండా తిరిగి అయోధ్యకు వెళ్ళలేను. చేతికి అందించిన చేతికందిన రాజ్యం పోయింది, వనవాసం ప్రాప్తించింది, తండ్రి మరణించాడు, సీతాపహరణం జరిగింది. ఇన్ని చేసి ఇంతగా నన్ను ఏడిపించుకుంటున్న ఆ దుష్టదైవం ఇక ముందు ఇంకా ఏమేమి చేస్తాడో భవిష్యత్తు దుర్జ్ఞేయం కదా. మనకు ఏ కష్టాలు రాసిపెట్టి ఉన్నాయో. సూర్యవంశంలో పుట్టి రాజపుత్రులమై ఉండి ఇలా అడవుల్లో పడి ఏడుస్తున్నాము. రాజభోగాలన్నీ విడిచిపెట్టి నువ్వు నా వెంట వచ్చావు. నీ తలరాత అలా ఉంది, ఏమి చేస్తాం, అనుభవించు, దుఃఖాలు దిగముంగుకో. తమ్ముడు, మన వంశంలో ఎంతటి దురదృష్టవంతుడు, దుఃఖభాజనుడు మరొకడు గతంలో లేడు, భవిష్యత్తులో ఉండడు. ఏమి చెయ్యడానికి దారి కనబడటం లేదు. ఈ దుఃఖసాగరం నుంచి బయటపడటానికి తరుణోపాయం కనిపించడం లేదు. నువ్వు తప్ప నాకు మరో సహాయకుడన్నా లేడు. ఎవరిని ఏమని ప్రయోజనం? నా తలరాత ఇలా ఉంది అంతే. నన్ను వివాహం చేసుకుని వైదేహి కష్టాల పాలయ్యింది. లంకేశుడి ఇంటిలో ఎంతగా విలపిస్తుందో ఏమో. పరమ పవిత్ర పతివ్రత సుశీల రావణుడికి లొంగదు కాక లొంగదు. అతడు బలాత్కారం చేస్తే ప్రాణాలైనా వదిలేస్తుంది తప్ప స్వైరినిలా ప్రవర్తించదు. అతడికి లొంగదు. జానకి మరణిస్తే నేను మరణిస్తాను. ఏ ప్రాణాలతో ఈ శరీరంతో నాకు ఏమీ పని లేదు. రాముడు ఇలా విలపిస్తుంటే లక్ష్మణుడికి దుఃఖం ముంచుకు వచ్చింది. అయినా నిబ్బరించుకుని అన్నగారిని ఓదార్చాడు. సౌమిత్రి ఓదార్పు. అగ్రజ, ఏమిటి బేలతనం? నీ వంటి మహావీరులు ఇలా నీరు గారిపోతే ఎలా? ధైర్యం తెచ్చుకో. ఆ రాక్షసాధముడు రావణుని సంహరించి సీతాదేవిని నేను తీసుకువస్తాను. అధైర్యపడకు. నీ వంటి ధీరులు ఆపదల్లో సంపదల్లో ఒకే రీతిన నిశ్చలంగా ఉండాలే కానీ సామాన్యుల్లాగా చలించిపోతే ఎలా? సంయోగ వియోగాలు దైవాధీనాలు జరుగుతూ ఉంటాయి. దుఃఖపడి ప్రయోజనం ఏమిటి? ప్రస్తుతం మనకి రోజులు బాగాలేదు. అందుకని రాజ్యహాని, వనవాసం, సీతావహనాలతో కష్టాల పాలయ్యాము. మంచి రోజులు వస్తాయి, అప్పుడు అన్నీ మనకు అనుకూలంగా పరిణమిస్తాయి. కష్టయోగం ఎలా తప్పించుకోలేకపోతున్నామో అలాగే సుఖయోగము తప్పించుకోలేం. ఆ రోజులు వస్తాయి, సీతాదేవి లభించి తీరుతుంది. దుఃఖపడకు, కొంచెం ఓపిక పట్టు. సుగ్రీవుడి వానర సైన్యం దశ దశలకు వెడుతోంది. సీతమ్మ జాడ తెలుసుకువచ్చి మనకు చెబుతారు. అప్పుడు నేనే స్వయంగా వెళ్ళి ఆ రాక్షసుని చంపి సీతాదేవిని తీసుకువస్తాను. లేదా భరతున్నో జనక మహారాజును ససైన్యంగా రమ్మని రావణుడి మీదకు దండెత్తి సంహరించి జానకీదేవిని తెస్తాం. మన వంశంలో రఘు మహారాజు కేవలం ఒకే ఒక్క రథంతో బయలుదేరి దశ దిశలు జయించాడు. అలాంటి వంశంలో జన్మించి నువ్వేమిటి ఇలా డీలా పడిపోతున్నావు? నేను ఒక్కడిని సకల సురాసురులను జయించగలను. అటువంటిది సహాయకుడిగా ఉండి ఒక దుష్ట రావణుని సంహరించలేనా? రఘురామ, సుఖం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత సుఖం చక్కెరనేమి క్రమంలో వస్తుంటాయి. అంతేగాని ఏ ఒక్కటో కలకాలం ఉండిపోదు. అయితే కష్టాలు సుఖాలు వచ్చినప్పుడు మనోధైర్యాన్ని పోగొట్టుకుంటే ఇక ఆ మనిషి శోకసాగరంలో మునిగిపోతాడే తప్ప ఎప్పుడు సుఖపడలేడు. ఈ మాట మర్చిపోకు. ఇంద్రుడంతటి వాడికే సింహాసనం పోయింది. నహుషుడు అధిష్ఠించాడు. ఇంద్రుడు భయపడి పారిపోయి కొన్ని సంవత్సరాల పాటు అజ్ఞాతవాసం చేశాడు. నహుషుడేమో సుఖాలకు కన్నుగానక మహర్షులను అవమానించి సతీదేవిని కాంక్షించి సర్వభ్రష్టుడయ్యాడు, శాపాలకు గురి అయ్యాడు. అందుచేత కష్టాలకు దుఃఖపడకూడదు, గట్టెక్కే ఉద్యమం చేయాలి. అన్నయ్య, నువ్వు అన్నీ తెలిసినవాడు, జగదేక వీరుడివి, నీకు నేను చెప్పాలా? ఇలా దుఃఖించడం ఎంత మాత్రమూ సమంజసంగా లేదు. ధైర్యం తెచ్చుకో, దుఃఖాన్ని కాతరభావాన్ని మనసు నుంచి దులిపేసుకో. లక్ష్మణ ప్రబోధంతో రాముడు శోకం నుంచి తేరుకున్నాడు, ధైర్యం కూడగట్టుకున్నాడు, మామూలు మనిషి అయ్యాడు. నారదాగమనం, దేవి వ్రతోపదేశం. సరిగ్గా అదే సమయానికి నారదుడు మహాతివీణపై బృహద్రథ సామను పలికించుకుంటూ ఆకాశం నుంచి దిగవచ్చాడు. రాముడు లేచి నిలబడి స్వాగత సత్కారాలు జరిపాడు. అర్ఘ్యపాద్యాలనిచ్చి పూజించాడు. శిలా వేదికపై కూర్చోబెట్టాడు. చేతులు కట్టుకుని చెంత నిలబడ్డాడు. ఇద్దరిని కూర్చోమన్నాడు నారదుడు. కుశల ప్రశ్నలు వేశాడు. రఘువర, సురలోకంలో విన్నాను, పరమసాధ్వి సీతాదేవిని రావణాసురుడు అపహరించుకుని వెళ్ళాడట కదా. మూర్ఖుడు తనకు మరణమని తెలుసుకోలేక అపహరించాడు. రామ, అసలు నువ్వు జన్మించిందే రావణ సంహారం కోసం, అందుకే సీతాపహరణం జరిగింది. పూర్వజన్మలో వైదేహి ఒక మునికన్యక.
రావణుడు కామాంధుడై
అప్పుడు ఆమెను వాంఛించాడు. నాకు భార్య కమ్మని నిరోధించాడు. జుట్టు పట్టుకున్నాడు. తపస్వినికి కోపం వచ్చింది. రావణ స్పర్శతో కలుషితమైన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేయాలని నిశ్చయించుకుని రావణుని శపించింది. దుర్మార్గుడా, నీ నాశనం కోసం నేను మళ్ళీ పుడతాను, అయోనిజగా జన్మిస్తాను అంటూ అగ్నిలో దూకేసింది. అదిగో ఆ తపస్విని సీతగా జన్మించింది. రామాంశ సంభూత ఒళ్ళు మరిచి సర్పాన్ని దండగా వేసుకున్నట్టు రావణుడు వంశనాశనం కోసం సీతాదేవిని అపహరించాడు. మరో రహస్యం విను. నువ్వు సాక్షాత్తు విష్ణుమూర్తివి, చావు పుట్టుకలు లేనివాడి. అయితేనేమి, దేవతల ప్రార్థనను మన్నించి రావణ వధ కోసం రఘురాముడిగా అవతరించావు. మానవ జన్మ ఎత్తేవు కాబట్టి మానవుడిగా విలపిస్తున్నావు. అంతే, ధైర్యం వహించు. అక్కడ లంకలో సీతాదేవి రేయింబవళ్ళు నిన్నే ధ్యానిస్తూ నీ రాక కోసమే ఆశగా ఎదురుచూస్తోంది. ధర్మపరురాలై సాధ్వీ నియమాలను పాటిస్తూ నీ కోసం విలపిస్తోంది. ఇది అంతా దేవతల కోసం జరుగుతోంది కనుక దేవేంద్రుడు స్వయంగా కామధేను పాలను బంగారు గిన్నెలో సీతాదేవికి పంపించాడు. ఆ అమృతాన్ని జానకి మాత స్వీకరించింది. ఇక ఆకలి దప్పికల బాధ లేదు. నేను వెళ్ళి చూసి మరీ వచ్చాను. అది అలా ఉంచు. రావణాసురుడు సామాన్యుడు కాడు, మహాబలశాలి, వారగర్వితుడు. అతన్ని సంహరించేందుకు నేను ఒక ఉపాయం చెబుతాను, ఆలకించు. ఇదిగో ఆశ్వయుజ మాసం వచ్చింది, శరదృతు ప్రారంభం. ఇప్పుడు ఆరంభించి దేవీ నవరాత్ర వ్రతము శ్రద్ధగా చెయ్యి. ఉపవాస దీక్షతో నిర్వహించు. జపాలు హోమాలు జరిపించు. జగన్మాతకు జంతుబలి ఇవ్వు. ఇది కామ్యార్చన, కోరికలు సిద్ధిస్తాయి. దశాంశ హవనం చెయ్యి. ఈ వ్రతాన్ని పూర్వకాలంలో త్రిమూర్తులు దేవేంద్రుడు చేసి అమోఘ వరాలను పొందారు. భృగు, వశిష్ఠ, బృహస్పతి, విశ్వామిత్రాదులు అందరూ ఈ వ్రతం చేసిన వారే, సిద్ధులు పొందిన వారే. కష్టాలలో ఉన్నవారు తప్పనిసరిగా చేయవలసిన వ్రతం ఇది. అందుచేత రావణ వధ కోసం నీ ఈ వ్రతాన్ని చేసి తీరాలి. వృతాసురుణ్ణి సంహరించడానికి వెడుతూ ఇంద్రుడు చేశాడు. త్రిపురాసురుణ్ణి సంహరించే వేళ శివుడు చేశాడు. మధుకైటభ సంహారం కోసం విష్ణువు చేశాడు. అందుచేత విద్యుక్తంగా నువ్వు చెయ్యి, తేలికగా విజయం పొందుతావు. నారద, ఎవరు ఈ దేవి? ఆవిడ ప్రభావం ఏమిటి? ఆవిడ జన్మ ప్రకారం ఏమిటి? ఈ వ్రతాన్ని ఎలా చేయాలి? పేరేమిటి? ఇవన్నీ సమగ్రంగా వివరించు దేవర్షి. రామ, ఈ దేవి ఆదిపరాశక్తి సనాతని సర్వకామద పూజించిన వారి దుఃఖాలను చిటికలో తొలగిస్తుంది. చరాచర జగత్తు అంతటికీ ఆది కారణం. త్రిమూర్తులకు అధిదేవత. ఆమె అనుగ్రహం, ఆమె శక్తి లేకుండా బ్రహ్మాది దేవతలు స్పందించనైనా స్పందించలేరు. విష్ణుమూర్తిలో పాలనా శక్తి ఆమె, మా తండ్రి సృజన శక్తి ఆమె, రుద్రుల్లో సంహార శక్తి ఆమె. ఈ సృష్టిలో ఏ చిన్న వస్తువైనా సరే అది ఆవిడ శక్తియే, ఆవిడ ఉత్పత్తియే. త్రిమూర్తులు, ఈ సూర్యచంద్రులు, ఈ భూగోళం ఇవి ఏవి లేనప్పుడు కూడా ఈ మహాదేవి పూర్ణ ప్రకృతిగా పరాత్పరుడితో కలిసి వ్యవహరిస్తూ ఉంది. నిర్గుణ స్వరూప తాను సగుణ స్వరూపగా మారి ముల్లోకాలను సృష్టిస్తోంది. బ్రహ్మాదులను సృష్టించి వారికి తన శక్తులను ప్రసాదించి లోక సృష్టిని నిర్వహింపజేస్తోంది. ఆ పరాశక్తి తెలుసుకుంటే జన్మ సంసార బంధాల నుంచి ముక్తి లభిస్తుంది.
ఆవిడ పర విద్య వేదాద్య వేదకారిణి. బ్రహ్మాది దేవతలు ఆవిడ గుణాలను పనులను తెలుసుకుని అసంఖ్యాకంగా దివ్య నామాలను కల్పించారు. ఆకారం మొదలు క్షంకారం వరకు అన్ని ఉన్న అచ్చులను హల్లులను గుణింతాలను కలుపుకుంటూ వెడితే ఎన్ని పదాలు తయారవుతాయో అన్ని నామధేయాలు ఉన్నాయి ఆవిడకి. రఘువర, క్లుప్తంగా పూజా విధానం చెప్తున్నాను, విను, తెలుసుకో. సమతల పీఠంలో వేసి జగదంబికను ప్రతిష్ఠించాలి. 9 నాళ్ళు ఉపవాసం ఉండాలి. నేనే పురోహితుడిగా ఉండి జరిపిస్తాను. దేవకార్యం కోసం ఈ పాట సాయం చేయాలని ఉత్సాహంగా ఉంది.
శ్రీదేవి భాగవతం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందరూ కూడా శ్రద్ధగా ఆలకించి అమ్మవారి అనుగ్రహం పొందవలసిన ప్రార్థన. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.